హలో అండి, welcome to my channel.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే మన కాళ్ళకి హాయినిచ్చే ఒక మంచి డోర్ మ్యాట్, ఇంట్లో మిగిలిపోయిన క్లాత్లతో చాలా మంచి డోర్ మ్యాట్ అయితే ఈరోజు నేను మీకు కుట్టబోతున్నాను. ఈ డోర్ మ్యాట్ మూలాన మీ కాళ్ళ నొప్పులే కాదండి, మీకు మంచి రిలాక్సేషన్ కూడా వస్తుంది. ఇప్పుడైతే డోర్ మ్యాట్ ఎలా కుట్టాలో చూద్దామా? ఇది కాటన్ శారీలో కొంతవరకు ఉన్న శారీ పీస్ అనమాట, దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇది వచ్చేసి డ్రెస్ కింద భాగంలో పీస్ ఉంటుంది కదా, అదనమాట. దాన్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. బాగా మందంగా ఉందండి, ఎందుకంటే దీనికి లైనింగ్ ఉంది కదా, అందుకని బాగా మందంగా ఉంది. 2 పీసెస్ వచ్చినాయి కదా, వీటిని ఇలా పెట్టుకోవాలి. వీటి మెజర్మెంట్ ఎంత తీసుకున్నానో ఫస్ట్ చూపిస్తాను. డ్రెస్లోని కింద పార్ట్లో పీస్ అనమాట ఇది. దీని మెజర్మెంట్ అసలు ఎంత తీసుకున్నాను అంటే వెడల్పు వచ్చేసి
21,
పొడవు వచ్చేసి 19. ఇలా అడ్డం నిలువు ఉన్న ఒక క్లాత్, ఇంకొక క్లాత్ కూడా తీసుకొని దీనిపైన ఒకదాన్ని ఒకటి పరుచుకోవాలి.
ఫస్ట్ అయితే ఒక పీస్ వేసేసాము, తర్వాత దీనిపైన ఇంకో పీస్ కూడా వేసేసేయాలి.
ఇలా రివర్స్లో వేయాలండి ఫస్ట్ది, దానిపైన ఇలా వేసుకోవాలి. అంటే అటు సైడ్కి ఇటు సైడ్కి మంచి వైపు రావాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత నాలుగు పక్కల, ఇది చూసారు కదా 2 పీసెస్ ఉన్నాయి, నాలుగు పక్కల కుట్టేసేసుకోండి. ఇక్కడైతే నాలుగు పక్కల కూడా జాయింట్ చేసేసాను, చూసారు కదా, ఇదిగోండి నాలుగు పక్కల కూడా కుట్టేశాను. తర్వాత నాలుగు వైపులా కూడా వేరే క్లాత్ తీసుకొని పైపింగ్ లాగా చేసుకుందాము. ఇదిగోండి ఈ శారీ అంచు క్లాత్ ఉంది, ఆ క్లాత్ని ఇలా సైడ్స్కి పైపింగ్లా చేస్తాను. మనకి ఎంత వెడల్పు పొడవు కావాలో అంత క్లాత్ తీసుకొని ఇలా చూసుకొని పైపింగ్లా చేసుకుందాము. నాలుగు వైపులా కూడా పైపింగ్లా చేసుకోవాలి. ఇక్కడైతే నేను రెండు వైపులు చేశాను చూడండి, ఇటు ఇటు చేసేసాను కదా. తర్వాత మళ్ళీ అడ్డంగా కూడా చేసేద్దాము, సేమ్ ఇదే క్లాత్తో చేసేసుకొని పక్కన పెట్టేస్తాను.
అలా అయితే
ఈ లోపుగా ఇగోండి ఇక్కడ నేను శారీలో మిగిలిన ఒక కాటన్ శారీ అండి, ఇది సగం శారీ ఉంది, మిగతా సగం పాడైపోయిందనమాట. అందుకని ఆ మిగతా సగాన్ని ఒక అందమైన డోర్ మ్యాట్ అయితే ఎలా కుట్టుకోవచ్చో చూపిస్తాను. ఇప్పుడు ఈ డోర్ మ్యాట్కి కాటన్ క్లాత్లతో అయితేనే బాగుంటుంది. తర్వాత ఇక్కడ నిమ్మకాయ చూపిస్తున్నాను కదా, ఈ నిమ్మకాయని ఇలా పెట్టి వీడియోలో చూపించినట్టు ఇదిగోండి ఇలా పెట్టి నిమ్మకాయ ఎంత సైజ్ అయితే ఉందో అంత సైజు క్లాత్ లోపల ఉండేటట్టు కొద్దిగా ఒక 1 ఇంచ్ దాకా ఎక్స్ట్రా ఉండేటట్టుగా చూసుకొని వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోండి. నిమ్మకాయ సైజ్ అయితేనే మనకి కరెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. ఇలా నిమ్మకాయ పట్టేటట్టుగా క్లాత్ని చూసి జాగ్రత్తగా రౌండ్ షేప్ వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంత క్లాత్ కావాలన్నమాట. ఈ లోపల నిమ్మకాయ పట్టే సైజ్ అనమాట. ఇప్పుడు ఈ క్లాత్ ఇదే విధంగా ఈ టైప్లో మనకి ఎన్ని రౌండ్ షేప్లో ఉన్న క్లాత్లు కావాలో అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. లోపల నిమ్మకాయ సైజ్ పెడితేనే బాగుంటుంది, లేదా ఆ సైజులో మన దగ్గర బాల్ ఉన్నా కూడా సరిపోతుంది అనమాట.
ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మిగిలిపోయిన చిన్న చిన్న పీసెస్ ఏమైనా ఉంటే ఇలా లోపల పెట్టి ఇలా మనం ప్యాక్ చేసినట్టుగా రౌండ్ బాల్ లోపల ఉన్నట్టుగా చక్కగా ఇలా చిన్న చిన్న పీసెస్ని లోపల పెట్టేసి ఒక దారంతో వీడియోలో చూపించినట్టు ఇలా చుట్టేసి పూలు మాల కట్టినప్పుడు మనం ఏ విధంగా అయితే ముళ్ళు వేస్తామో ఆ విధంగా ఒక 2-3 ముళ్ళు వేస్తే చాలండి. చూసారు కదా, ఒక బాల్ షేప్లో రెడీ అయిపోయింది. ఇలా క్లాత్లు వద్దు, ఏదైనా కాటన్ అయినా కూడా పెట్టుకోవచ్చు. మనకి పాడైపోయిన దుళ్ళు ఉంటాయి కదండి, అందులో ఈ బూరగ దూది అయితే ఉంటుంది. చూడటానికైతే దూది చాలా సాఫ్ట్గా మెత్తగా అనిపిస్తుంది, కానీ వెయిట్ అనేది తక్కువ ఉంటుంది. ఈ దూది అయితే కరెక్ట్ మ్యాచ్ అవుతుందన్నమాట. ఇలాంటి దూది మీ ఇంట్లో ఏమైనా మిగిలిపోతే వాటిని కూడా మీరు ఇలా సెట్ చేసుకోవచ్చు. క్లాత్లైనా సన్న సన్న కట్ చేసుకొని మిగిలిపోయిన కాటన్ మాత్రమే పెట్టుకోండి, సిల్క్ అయితే బాగోదు. సన్న సన్న కట్ చేసుకొని బాల్లా రెడీ చేసుకోవచ్చు, లేదా ఇలా కాటన్ అయినా పెట్టి రెడీ చేసుకోవచ్చు.
ఇలా మనకి చూసారు కదా.
బాల్స్ టైప్లో ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకోవాలి. కింద మనకి ఇలా ఎక్స్ట్రా క్లాత్ని మనం దారం కట్టాం చూడండి, దానికి పక్కన ఒక పావు ఇంచు ఉంచేటట్టు చూసుకొని మిగతా ప్లేస్ని కట్ చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, కరెక్ట్ బాల్ లాగా వచ్చింది. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసి ముందే పెట్టుకోవాలి. కలర్స్ కూడా మన ఇష్టం, ఎన్ని కావాలంటే అన్నీ. ఇక్కడ నేనైతే 2 కలర్స్ అయితే రెడీగా చేసి పెట్టుకున్నానండి. వైట్ చూసారు కదా, అలాగే ఈ కలర్ కూడా థిక్ స్కై బ్లూ కలర్ కూడా రెండింటిని రెడీ చేసుకున్నాను. మొత్తం వచ్చేసి నాకు ఒక 50 బాల్స్ దాకా అవుతాయి అన్నమాట. ఇక్కడ 50 పైన అవుతాయండి. తర్వాత ఇక్కడ మ్యాట్ని నాలుగు పక్కల కూడా పైపింగ్లా కుట్టుకోవాలన్నాను కదా, కుట్టేశాను చూడండి. ఇలా నాలుగు పక్కల పైపింగ్ చేసినట్టు కుట్టిన తర్వాత ఒక రౌండ్ ప్లేట్ తీసుకోండి. తీసుకొని ఈ ప్లేట్ సైజ్ అనేది మీకు నచ్చిన సైజులో పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొద్దిగా పెద్ద సైజే పళ్ళెం తీసుకొని ఇలా రౌండ్ షేప్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసేసాం కదా. ఇప్పుడు దీని లోపల మనకి నచ్చిన ఏదైనా షేప్, నేను ఇక్కడ ఆటిన్ షేప్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. మీకు ఇంకేదైనా షేప్ నచ్చితే ఆ షేప్ అయినా కూడా డ్రా చేసుకోవచ్చు. లోపల ఈ ఆటిన్ షేప్లోనేమో వైట్ బాల్స్ అనేది కుడతానండి. అవుట్లైన్ మొత్తం కూడా థిక్ బ్లూ ఆ బాల్స్ అయితే స్టిచ్ చేస్తాను చూడండి. నార్మల్ నీడిల్కి సూది దారం అనేది ఎక్కించుకోవాలి. ఈ బాల్స్ ఏ కలర్ అయితే ఉన్నాయో ఆ కలర్ దారం అయితే ఎక్కించుకోండి. ఇక్కడైతే నేను ఎక్కించేసాను చూడండి. ఫస్ట్ బ్లూ కలర్ బాల్స్ అయితే కుట్టబోతున్నాను. ఇగో చూసారు కదా, అడుగు నుంచి దారం తీసుకోండి ఫస్ట్. తీసుకొని తర్వాత ఈ బాల్ని వీడియోలో చూపించినట్టు ఇదిగోండి ఇక్కడ సూది పెట్టి గుచ్చేస్తున్నాను, మధ్యలోంచి పైకి తీసేస్తున్నాను. ఇలా చక్కగా స్ట్రాంగ్గా కుట్టండి. ఈ డోర్ మ్యాట్ మీద కాళ్ళు పెట్టారనుకోండి, పెట్టిన వాళ్ళు కాళ్ళు తీయరనమాట. ఎందుకంటే అంత మెత్తగా హాయిగా ఉంటాయి కాళ్ళకి. కాళ్ళకి నొప్పులున్నా కూడా తగ్గిపోయే డోర్ మ్యాట్ అంటే ఇదేనండి. చాలా బాగా చక్కగా పనిచేస్తుంది. మీకు బయట కూడా అరికాళ్ళు మంటలు లేదా నొప్పులు అంటే హాస్పిటల్లో మీకు ఇలాంటి ఒక స్లిప్పర్స్ లేదా ఇలాంటి ఒక షీట్ ఇచ్చి దాని మీద నుంచోమంటారు. దానివల్ల కూడా మనకి కాళ్ళ దగ్గర ప్రెజర్ అనేది పడి కాళ్ళ నొప్పులు కానీ కాళ్ళ మంటలు కానీ తగ్గుతాయంట. ఆ విధంగా ఇది చక్కగా పనిచేసే ఒక మంచి డోర్ మ్యాట్ అనమాట. మీరు తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి వాడండి, మీ కాళ్ళకి హాయిగా ఉంటుంది. మెయిన్ మన అన్ని నరాలన్నీ కూడా, తల్ల నరాలన్నీ కూడా కాళ్ళ దగ్గరే ఉంటాయంటండి. అందుకని ఖచ్చితంగా ఇలాంటి డోర్ మ్యాట్ ప్రతి ఒక్క ఇంట్లో ఉండాలన్నమాట. ఇక్కడైతే నేను ఇలా ఈ లైన్ మీద ఇలా కుట్టేస్తున్నాను చూడండి. ఆ తర్వాత మధ్యలో ఆర్టిన్ షేప్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, దానిపైన వైట్ బాల్స్ అయితే ఇలా వీడియోలో చూపించినట్టు కుట్టుకోండి. మనకి చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా చాలా అందంగా ఉంటుంది.
ఇప్పుడైతే ఇలా ఇప్పుడు సెట్ చేసిన విధంగా సూది దారంతో స్ట్రాంగ్గా కుట్టేసుకోండి, కదలకుండా. ఇక్కడైతే నేను కుట్టేశాను. చూసారు కదా ఎంత అందమైన మంచి డోర్ మ్యాట్ రెడీ అయిపోయిందో. ఇది కాళ్ళకే కాదండి, మన హెల్త్ని కూడా చాలా హాయిగా ఉంచుతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.